సత్యసాయి జిల్లా రాప్తాడు నియోజకవర్గం రామగిరి మండల కేంద్రంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు శనివారం సాయంత్రం ఐదున్నర గంటల సమయంలో రామగిరి మండలానికి చెందిన టీడీపీ మండల కన్వీనర్ సుధాకర్, తెలుగుదేశం పార్టీ నేతలు మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నేతలు మాట్లాడుతూ, గతంలో రామగిరి మండలంలో ప్రశాంతంగా ఉన్న మండలాన్ని మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి స్థానికంగా ఉన్న తెలుగుదేశం పార్టీ నేతలు ఏ పోస్టు పెట్టినా వారిపైన కేసులు పెట్టించి అరెస్ట్ చేయడం జరిగిందని, అదేవిధంగా రామగిరి మండల వ్యాప్తికంగా ఉన్న టీడీపీ సానుభూతి పరులకు ముఖ్యంగా ఎటువంటి సంక్షేమ పథకాలు రాకుండా అడ్డుకోవడం జరిగిందన్నారు. గత వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రామగిరి మండల వ్యాప్తికంగా ఇల్లు నిర్మించుకున్న పేదవారికి కూడా వారంతా టీడీపీ సానుభూతి పరులని, వారికి ఇప్పటికీ కూడా బిల్లులు చెల్లించకుండా అడ్డంకులు సృష్టించి కేవలం ఒక కులానికి చెందిన వారికి మాత్రమే రామగిరి మండలంలో ఇళ్లను కూడా కేటాయించడం జరిగిందని, కావాలంటే స్థానికంగా ఉన్న ఇల్లు లబ్ధిదారుల లిస్టును చూస్తే తెలుస్తుందని, గత ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఒక వర్గానికి మాత్రమే బిల్లులు కూడా చెల్లించడం జరిగిందని, ఇటువంటి పక్షపాతి ధోరణి తెలుగుదేశం పార్టీలో ఎక్కడే కానీ లేదని, కేవలం అర్హత ఉన్న వారందరికీ కూడా సంక్షేమ పథకాలు అందిస్తున్నామని, అదేవిధంగా ఎంపీపీ ఎన్నికల్లో మారణాయుధాలతో వాహనాలతో వచ్చి గొడవలు సృష్టించి ఇక్కడున్న తెలుగుదేశం పార్టీ నేతలను కూడా కేసుల్లో ఇరికించాలని మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నారంటూ రామగిరి మండలంలో తెలుగుదేశం పార్టీ నేతలు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డిపై పలు విమర్శలు చేశారు.